స్వామి స్వామి మంచి క్వశ్చన్స్ క్వశ్చన్స్
బ్రదరు వెనకరా బ్రదరు.
కాదు కాదు కాదు.
ఎవరు ఇది? వెనక్కి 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 మనం లాస్ట్కి వెళ్ళిపోతే ఆటో వస్తాం. బ్రదరు మీరందరూ వెనక్కి వెళ్తే
ఓకే ఓకే
ఏమండి ఫోన్
సీనియర్ అండి, భలే
కాదు కాదు, నేను నా అబ్జర్వేషన్ కదా.
అదే మేడం సీనియర్ మీరు.
Toughest period ఇంతే, నైన్టీన్ టఫెస్ట్ పీరియడ్ నైన్టీన్ అంతకుముందు అంత టఫ్ లేదు. టఫెస్ట్ పీరియడ్ నైన్టీన్ నుంచి అంతకుముందు అంత అది. పన్నెండవ తారీఖు ysr congress party అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పార్లమెంట్లో మేడికొండూరులో ఆయన ప్రవేశించడం జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రం బహిరంగ సభ ఏటూరు రోడ్లో ఉంటుంది. సో ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున మరి పార్టీ కేడర్ కానీ నాయకులు కానీ ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పబోతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతున్నారో కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా గత ఏదైతే ఇప్పటివరకు జరిగిన సభలన్నిటికన్నా ఇంకా మిన్నగా ఈ గుంటూరు సభ కూడా జరగబోతోందని చెప్పి స్పష్టంగా మాకైతే అర్థమవుతా ఉంది. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభంజనం మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా చూసామో ఆ విధంగా మళ్ళీ రాబోతారు.
మీ మీద పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖర్ జగన్మోహన్ రెడ్డిని నా మీద పోటీ చేయాలని సవాల్ చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
అంటే అతను రాజకీయాలకు ఎప్పుడు వచ్చాడు, ఏం మాట్లాడతాం? ఇప్పుడు కాకలు తీరిన రాజకీయ నాయకులు ఎన్నో సంవత్సరాల తరబడి ఇక్కడ ఉండి కూడా ఎవరు కూడా ఆ మాట అనలేకపోయారు. అంటే ఇవాళ అతను రాజకీయం తెలియదు, ఇవాళ ఏది మాట్లాడాలి, ఏది ఒక అనుభవజ్ఞుడు మాట్లాడాల్సిన మాట. సో ఇతను ఏదో అమెరికా నుంచి వచ్చాడు, నాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదైనా మాట్లాడతా అంటే అది చెల్లుబాటు కాదు. ప్రజలు దీన్ని పూర్తిగా గమనిస్తున్నారు. అతని ఒక మా మానసిక ఇది ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు పర్యటనకి స్వాగత ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సిద్ధం, మేమంతా సిద్ధం సభకి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. నిన్న పల్నాడులో చాలా భారీ ఎత్తున జరిగింది. దానికి మించిన స్థాయిలో జరపాలని ఇక్కడ గుంటూరు మేమందరం కూడా గుంటూరు జిల్లా సంబంధించిన నాయకులందరూ కూడా సమావేశం అయ్యాం. బాగా ఏర్పాటు చేస్తాం. Prathipadu, Ponnuru, Mangalagiri, Tadikonda, Guntur town one two భారీగా జనాన్ని తరలించడానికి నాయకులంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు, అభ్యర్థులంతా కూడా ప్రయత్నం చేస్తాం. కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా చూడండి, బాగా ఉత్సాహంగా కార్యకర్తలు కనిపిస్తూ ఉన్నారు. బాగా ఎంపీ అభ్యర్థి రోసయ్య గారు కూడా సూపర్వైజ్ చేస్తా ఉన్నారు. మా రీజనల్ కోఆర్డినేటర్ అయోధ్య రామిరెడ్డి గారు సూపర్వైజ్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు, ఫీల్డ్లో ఉన్నారు. రేపు చూడండి, భారీ ఎత్తున సభ జరుగుతుంది. పల్నాడు మించిన సభ జరుగుతుంది.
కార్యకర్తలు సంతృప్తితోనే ఉన్నారు, కానీ మాజీ మంత్రి డొక్కా మాణిక్య ప్రసాద్ అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు. కొన్ని సందర్భాల్లో కూడా దూరంగా ఉంటున్నారు ఈ ఈ మధ్య కాలంలో.
నాకు కొంత బీపీ ఉంది. ఆ బీపీ ఎక్కువగా ఉండటం వల్ల కొంత రెస్ట్లో ఉన్నాను. Mentally ill, that is the reason.